Hello friends, good morning. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి కదా, ఇక మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. మేమైతే ఫ్రెష్ అప్ అవడమే ఉంది. ఇక ఫ్లవర్స్ అయితే పెట్టేసినాము. ఫ్లవర్స్. ఈసారి పూజ మా అమ్మాయి అయితే చేస్తుందంట. నేనైతే ఓకే అనేసాను అనమాట. ఇక వాళ్ళకు కూడా తెలియాలి కాబట్టి, వాళ్ళు కూడా నేర్చుకోవాలి కాబట్టి నేను కూడా సరే అనేసి అన్నాను. ఇక దేవుడి కోసం నైవేద్యంగా ఉండ్రాళ్ళు ఇంకా పాశం అయితే ప్రిపేర్ చేస్తానన్నది తనే. సరే ఓకే, దేవుడి వరకు అయితే నువ్వు చేసేసే, మిగతా నేను చేస్తాను అనేసి చెప్పాను. ఇక ఇప్పుడైతే సప్పటి ఉండ్రాలు అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. వినాయకుడికి అయితే ఇవి చాలా ఇష్టం అనమాట సప్పటి ఉండ్రాలు. మేమైతే బియ్యం పిండితో అయితే చేస్తాము. మరి మీరు ఎలా చేస్తారో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మాయి పూజ ఎలా చేస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. పండగ రోజు వర్షం పడుతుంటే చాలా చిరాగ్గా ఉంటుంది కదా, అసలుకి పొద్దున్న నుంచి వర్షం పడుతూనే ఉంది. ఇక మా అమ్మాయి అయితే పూజ మొత్తం రెడీ చేసేసింది అనమాట. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక నేను వినాయకుని డెకరేషన్ అయితే చేస్తుంటాను. మా అమ్మాయి అయితే ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తుంది. ఉండ్రాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక స్టీమ్ చేయడమే ఉంది. స్టీమ్ చేస్తే ఉండ్రాలు అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు నేనైతే డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాను. సింపుల్గా అయితే డెకరేట్ చేస్తున్నాను, ఎందుకంటే మా లక్కీ ఉన్నాడు కదా, వాడిని పట్టుకోవడం అయితే చాలా కష్టం కాబట్టి సింపుల్గా డెకరేషన్ అయితే చేసేస్తున్నా. ఎలా ఉందో చెప్పండి. గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు చోరియా. పెట్టు అన్నట్టు సౌండ్ పెట్టి చెప్పి. మా లక్కీ గారి సంతోషం చూడండి. నించోబెట్టు సైడ్కి ఇటు.
ఎందుకో తెలియదు కానీ ఈరోజైతే మా ఫిష్ అయితే ఒకటి చనిపోయింది. పాపం ఈ ఫిషెస్ అయితే చాలా డల్ అయిపోయాయి అనమాట. పెట్టాలి. ఆనే పెట్టు, అయితే ఎందుకు లేకుండా
ఎక్కువ పడుతుంది,
దానికి కూడా పువ్వు పెట్టు.
ఎక్కువ పడుతుంది. ఏమైనా ఓమా వీడియో ఏమైనా రాయాలా?
ఏమద్దు, బొట్టు పెట్టు. ఎందుకంటే
బొట్టు
బొట్టు పెట్టుకోవాలి, పెట్టు బొట్టు పెట్టుకో.
బప్ప దగ్గర జయా, నువ్వు బప్ప పెట్టుకున్నా, బప్ప పెట్టుకోను.
మా లక్కీ గానికి అయితే కొబ్బరి నీళ్ళు అంటే పిచ్చి పిచ్చి అంటే పిచ్చి.
నీళ్ళు
ఎట్లా తాగుతుంది చూడండి.
అడిగితే ఏం చెప్తా? నేను చేస్తాను కాబట్టి చేస్తాను.
పప్ప మోరియా రే మోరియా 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 రే బప్ప మోరియా రే. ఇదో
ఓం దేవీ వాచమజనయంత దేవాయ నమః. ఓం భూర్భువస్సువరోమితి దీపం ప్రజ్వాల్య. ఇప్పుడు అందరూ దీపం వెలిగించుకున్న తర్వాత దీపానికి ఇప్పుడు అక్షంతలు పట్టుకోండి చేతిలో.
అక్షంతలు అంటే
అందరూ అక్షంతలు పట్టుకోండి. ఓం నమస్తదే
మా అమ్మాయి అయితే పూజ చేస్తుంది, నేనైతే ఇక్కడ కుకింగ్ అయితే చేస్తున్నా. ఒక సైడ్ పూజ, ఒక సైడ్ వంట అయితే తొందరగా అయిపోతుంది కదా అనేసి ఈ వంటనైతే ప్రిపేర్ చేస్తున్నా.
మహాగణపతిమావాహయామి. ఓం భూర్భువస్సువః మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. తర్వాత స్వామివారు ఆహ్వానం అయ్యారు. మహాగణాధిపతయే నమః. ఓం భూః మహాగణపతిమావాహయామి. ఓం భువః మహాగణపతిమావాహయామి. ఓం సువః మహాగణపతిమావాహయామి. ఓం శుభః.
ఇప్పుడు నేనైతే పప్పు అయితే వేసేసాను. పాశం ఉంది కదా, పాశం అయితే ప్రిపేర్ చేసుకోవడానికి పిండి అయితే కలుపుకుంటున్నాను. ఇక మా అమ్మాయి అయితే పూజ కంప్లీట్ అవ్వడానికి వచ్చేసింది.
పాలు, పెరుగు, తేనె, నెయ్యి.
అయిపోయిన తర్వాత నీళ్లతో కడిగిన తర్వాత స్వామివారికి ఒక పుష్పం స్వామివారికి వస్త్రంతో తుడవాలి.
ఇప్పుడైతే నేను పాయసం కోసం తాళ్ళ పాలికలు అయితే చేస్తున్నాం. మేమైతే తాడకలు అని అంటాం, మరి మీరేమంటారు చెప్పండి.
అని లక్కీ బాబు కూడా చేస్తుండు పాశం. Lucky hi friends. ఇగో లక్షిత్ ఇది చూడు ఒకసారి. ఇగో లక్కీ ఏది? ఇగో లక్కీ హాయ్.
పత్రం సమర్పయామి. గుహాగ్రజాయ నమః. అపామార్గపత్రం సమర్పయామి. గజకర్ణ సహస్రాయ నమః. శమీపత్రం సమర్పయామి. వినాయకాయ నమః. అశ్వత్థపత్రం సమర్పయామి. పురసేవితాయ నమః. అర్జునపత్రం సమర్పయామి. స్వామివారికి
గణేష్ మహారాజ్ కి
జై. అయిపోయి
పెట్టాలా పాట?
ఎట్లా తింటుండు చూడాడు.
ఏయ్
నాకు లక్కీ లేదా?
లక్కీ నాకు
నమః. కర్పూర మహామంగళ ఆనంద నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం.
ఇప్పుడే మా పూజ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు పాయసం అయితే తింటున్నాం. వీడియో నచ్చితే పైకి పెట్టు. వీడియో నచ్చితే please do like, share and
subscribe.